హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, morning morning good morning.
Hi.
Praji హాయ్ చెప్పాడే.
ఇక్కడ హాయ్.
ఇవతల చేతిలో కజ్జికాయింది కాబట్టి అవతల చేతి కాలింది కాబట్టి అవతల చేతిలో చెప్తుంది హాయ్ ఫ్రెండ్స్. ఇంకా గ్లోరీని అందరిని వదిలేసి వచ్చాము. రే సౌండ్ ఆపరా. ఇంకా వదిలేస్తే ఇంకా తను కూడా హ్యాపీగా రీచ్ అయిందంట. సో ఇందాక కాల్ చేసింది. సో మా ప్రోగ్రాంలో ఉండమన్నా తర్వాత కాల్ చేస్తామంటే ఓకే అని చెప్పినాము. సో హ్యాపీ మొత్తానికి, ఎందుకంటే తన కిడ్నీ బ్యాంక్ మర్చిపోవడం తప్ప ఇంక వేరేదంతా కూడా అంతా హ్యాపీనే, అదొకటి విషయం తప్ప. ఎందుకంటే ఇష్టపడి కొనుక్కుంది జాతరలో నా రోజు డబ్బులు లేకపోయినా కష్టపడి కొనుక్కుంది అనమాట. సో అది మర్చిపోయింది కాబట్టి కొంచెం ఇది. అండ్ అందరు నిద్ర లేచి నిద్ర మబ్బులు లేగేపాటికి మా గ్లోరీ కరోనాలో దిగిందని చెప్పింది. ఎందుకంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిందనమాట. సో బస్సు ఎక్స్ప్రెస్లో శ్రీశైలం బస్సు. సో యాక్చువల్గా జస్ట్ కొంచెంలో మిస్ అయ్యాం బస్సు అయితే. 4 బస్సులు ఒకేసారి వెళ్ళి అక్కడ సార్ అక్కడ బస్ స్టాండ్లో ఉన్న ఆఫీసర్ని అడిగితే 6:15 నిమిషాలకు 4 కాదు 5 బస్సులు బయలుదేరుతాయి బాబు, మీరు కొంచెం ఒక్క 2 నిమిషాలు మిస్ అయిందని చెప్పినాడు. ఆ 2 నిమిషాలు కాస్త ఈమె పూలు కొనుక్కోవడంలో లేట్ చేసిందంతే.
నేను మొన్న మొన్న మా మామూలు చేనికి పోయాను కదా, ఇడిచిపెట్టి పోతుందేమో అనేసి ఏడుస్తున్నది అనమాట. యా ఫాండ్ల ప్రజ్జి
అయిపోయింది. ఇంకా కూలోళ్ళు దండి ఉన్నారు, ఇంకెందుకు వెళ్తాం మేము చెప్పు.
అయిపోయి చేను అయిపోయి మనం అది కూడా గ్లోరీ ఉన్నందుకే పోతాం అనమాట. ఇంకా గ్లోరీ పోయినందుకు ఇంకా ఎక్కడ పోనీకి లేదు. ఇంకా పిల్లల్ని పట్టుకున్నా అవే పట్టుకోవాలన్నమాట. చాలా ఇబ్బంది అవుతుంది అనేసి ఇంక ఎక్కడ పోంలేండి. ఏమన్నా పోయేదున్నా పొద్దున వచ్చి సాయంత్రం మా సర్ఫుట్ ఏమన్నా బయటికి పోవాలన్నా పోతాం అంతేగాని పొద్దున్న సాయంత్రం వరకు అయితే పోలేము. అవ్వను చాలా చెప్తారు ఈ పిల్లలు. ఇంకా ఏమో గ్లోరీకి పూలు కొనిచ్చే లోపల అయితే ఇంకా బస్సులు మిస్ అయ్యాయి. గ్లోరీ ఉండి వదిన పూలు కాటు కూకే పోతుంది చూడు వదిన బస్సు వాయాననే. ఇంకా పూలు తీసుకొని ఇట్లా తిరిగి ఇట్లా వచ్చే లోపల వాళ్ళ ఫ్రెండ్ ఉండి శ్రీశైలం బస్సు వచ్చే ఎక్కుదామా అంటే ఇద్దరు ఎక్కి పోయారనమాట. నిజంగా తొందర పోయింది బాగా క్షేమంగా. వాళ్ళ అంటే వాళ్ళు ఉండే హాస్టల్ దగ్గర దిగిందంట. ఇంకా రెడీ అయ్యి నేను పోతాను వదిన అని చెప్పింది అనమాట. ఏదైనా కానీ పోయిన వాళ్ళు క్షేమంగా ముడితే అదే సంతోషం అనమాట. మళ్ళీ ఇంకెప్పుడు వస్తారో ఏమో, చాలా రోజులు అవుతుంది. ఇంకా మా విటారంశనం ఏమైనా ఫంక్షన్లు ఉంటే వస్తాలేండి. కానీ గ్లోరీ సార్ రాను వదిన, ఎక్కువ రోజులు లీవ్లు ఎక్కువైనాయి కాబట్టి ఇంకా నాకు చాలా లీవ్లు అడ్జస్ట్ చేసుకోవడానికే చాలా రోజులు పడుతుంది అని చెప్పింది అనమాట.
ఏం పర్లేదులే, హ్యాపీగా ఉండమని. ఇంకా మళ్ళీ గుడ్ ఫ్రైడే అలా
హ్యాపీగా ఉంటే చాలు. మేమేమో ఎప్పుడన్నా కావాలంటే తను చూడాలనుకుంటే మేము వీడియో కాల్లో మాట్లాడతాం. కానీ మమ్మల్ని అయితే డైలీ వీడియోస్లో మమ్మల్ని కానీ వినోద్ని కానీ భారతిని కానీ చూస్తుంది అనమాట.
నేను ఇంటికాడ వెళ్తే నువ్వు కుళాయి దగ్గరకు వచ్చినావు.
ఎక్కడ చల్లగా ఉంటాయి కదా అని
స్లోగా పెట్టా, అదే బిందె అనుకున్నావా?
అవే తొందర నిండుతుంది.
తాగేసి మళ్ళీ పట్టుకుందాం. నువ్వు తాగ, నేను తాగుతా.
మన దగ్గరలో ఉండే కుళాయి ఇదే అనమాట. సో మన ఇల్లు ఇలా తిరిగి లెఫ్ట్ తిరిగితే పక్కనే ఉంటుంది. ఇంకా తాగడానికైనా వాడుకోవడానికైనా ఇక్కడనే ఆల్మోస్ట్ వాడుకునే కుళాయిలు అయితే మన ఇంటి దగ్గరకు వస్తాయి. తాగడానికి ఇక్కడికి రావాల్సిందే. విలేజ్లలో కామన్, మినరల్ వాటర్ అవి తక్కువ. కావాలంటే మన ఊరు సర్కిల్లోకి, మంత్రాలయం సర్కిల్లోకి వెళ్ళాలన్నమాట.
ఫస్ట్ పెళ్ళైన కొత్తలోనైతే ప్రశస్త పుట్టి ప్రిన్సి పుట్టేంత వరకు నేను ఫిల్టర్ నీళ్ళే తాగుతుంటా అనమాట.
వాళ్ళ ఊర్లో అవి తాగే అలవాటు అనమాట. తాగిన నీళ్ళు కుళాయిలకి వచ్చేవి కాదనమాట, మినరల్ వాటర్ తాగేవాళ్ళు. సో రాను రాను అలవాటు పడింది ప్రమీల కూడా ఈ కుళాయి నీళ్ళకే.
ప్రతాప్ ఓపిక చేసుకొని, ప్రతాప్ ఓపిక చేసుకొని మరీ తెస్తుండ అనమాట. రోడ్డు కాడ పోయి కడవలోను కానీ క్యాన్లో కానీ తెస్తుండే.
అప్పుడప్పుడు తెచ్చేవాళ్ళంలే. సరేనా, ఇంకా నువ్వు బ్యాగ్లో పెడుతురా బాటిలో.
సరే సరేలే. పండు తిండు కదా.
దానికి ఒకసారి పెట్టు, సగం పెట్టు, అది ఎట్లా తింటుందో.
అమ్మా.
నువ్వు పెట్టడం కావాలి, తింటుంది.
తినే అదే తినలేదు.
బాగుందా టేస్ట్?
బాగుండదు, నువ్వు కూడా తిను.
నాకు ఈ పూలు తింటలే, చెరుకులో అండ్ ఒక వాటర్ మిలన్ తినాలనిపించిందంట.
అంటే ఈ ఎండాకాలం సీజన్లో ఇవే బాగా టేస్ట్ అనిపించేది, సలవ అంటారనమాట. అందుకనేసి తింటుంటాము. ఒకటింటికి కానీ తీసుకోదాంలే, నువ్వు తిను.
ఓ పండు తీసుకుందాం ఇంటికి. ఇంత పెద్దదా? సూపర్ ఉంది.
బాగుండే. తిను తిను.
ఇంటికి తీసుకుందాంలో ఒక కాయ.
ఒకటి తీసుకుందాం. ఆడ అన్నోటి ఉన్నాయి చూడండి.
నాన్న అక్కడే మనం కొనుక్కునేది ఒకటి తీసుకొని తూకం వేపుకొని కేజీ 100 రూపాయలు ఏమో అడిగి తీసుకెళ్దామండి.
నేను ఏరుతాను, ఏదన్నా మంచి కాయ ఏరుతాను.
బాగుందా పండు?
బాగుండదు, కింద పాడేస్తే కానీ ఇంకా కేజీ పైన ఉండదు అనుకుంటా.
ఎంత వచ్చింది తూకం చెప్పు? కేజీన్నర, 2 కేజీలు కొంచెం తక్కువ.
కేజీన్నర
బ్యాగ్లో పెట్టే, జాగ్రత్త తీసి పెట్టే. చెరుకులు కొనుక్కొనింది, వాటర్ మిలన్ కొనుక్కుంది. నువ్వే జాగ్రత్తగా ఉండాలి, కిందకి పడేస్తే
లేదే
అయిపోయి డబ్బులన్నీ నష్టం చూడండి కింద పారేస్తే. బయలుదేరుతాం, టైం అయితే చాలా అయింది. రెడీయా? మిలన్, వాటర్ మిలన్ తీసుకురా.
తీసుకున్నారంటే అయ్యేలేదు, ఇవే బరువు ఉండే.
నేను పట్టుకుంటలేవి.
వరుసంగా పట్టుకో జాగ్రత్త కిందకి.
అవును, బరువు ఉండే ప్రేమలు ఇవి.
మరి ఏమనుకున్నావు?
పుచ్చకాయ
పుచ్చకాయ మా పిల్లలకైతే ఇంక చెరుకులు అనమాట. మన జాతరలో పోయి తిని రాలేదు, మేము తీసుకొని రాలేదు, మర్చిపోతుంది. అందుకనేసి ఇంక జాతరలోనే బాగా ఫేమస్ అనమాట చెరుకులు కానీ పుచ్చకాయలు. ఇంక అందుకనేసి అట్లే పోయి తీసుకొని వస్తామన్నమాట.
ఇది ఎక్కడైనా పెట్టు. ఇవి అవి లోపల పెట్టేసిరా పిల్ల అంటే పద.
బాగా చిరుకులు.
ఇవి దేనికి రా ఏడుస్తున్నావు? వంట చేస్తుంది మీ అమ్మ మీ నాయన. నువ్వు చేస్తావా వంట? చేస్తావా? చేయవు కదా. చేయది చేయదా? అదే అయిపోయింది అయిపోయింది ఇంకా. ఉండరా, పుచ్చకాయ తింటావా? ఎవరు నువ్వు తింటావు కదా పుచ్చకాయవే.
తింటా.
ఏంది పుచ్చకాయ అంటే చెప్పు.
ఏమో పుచ్చకాయ అంటే అది ఏమో సపరించేది కదా.
కాదా, కలంగడ పండు.
కలంగడ పండ తింటాను.
తింటావు కదా. ఏ తింటావా నువ్వు?
కలంగడ పండు అయితే తింటాను.
తింటావా? తింటావా? ఏ చెప్పురా, తింటావా లేదా? తెస్తామండి ఇప్పుడు. ఈమె చేస్తుంది. ఏం చెప్పినారా నీకు?
కలంగడి పండు కోయడము.
మళ్ళీ ఎప్పుడు కోసేది కట్ చేసేది?
కానీ ప్లేట్లోనైతే పడుతుంది, చిన్ని ప్లేట్లో పడుతుంది. ఇంతలా ఉండదు అది, ఏం చిన్నగా ఉండదు అనుకున్నావా ఎట్లా నువ్వు?
మరి ప్లేట్ తీస్తావా?
పైకి ఎక్కి తీసి నిన్ను పిలిస్తే తిడతావని.
నేనేం తిట్టినా నువ్వు
ఏమంటే అన్నీ ఎక్కువ తీస్తే ఇంట్లోనా అన్ని సామాన్లు ఎక్కడ సర్దాలో తెలియదు అనేసి ఇంకా వాడుకోకుండా సామాన్లు పైన పెడతారనమాట. అవసరం అన్నప్పుడు నేనే ఎక్కి తీస్తాను. ప్రతాప్ని పిలిస్తే నువ్వేంటి పైన పెడతావు అన్నీ అని తిడతాడు అనమాట.
ఫస్ట్ నువ్వు హైట్ లేవు కాబట్టి నీ హైట్కి తగ్గట్టు పెట్టుకో అని ప్రతిదానికి నన్ను పిలుస్తావు కదా అని చెప్తున్నాను అంతే.
అందుకనేసి సరే సరేలే, నిన్ను పిల్లేదులే, ఇప్పుడు నేనే తీసినాను రా దీంట్లో పెట్టి కోతాం.
కదా వాళ్ళు ఏం తింటున్నారు, కాసేపు ఆగమను.
కొంతసేపు ఉండండి. పొద్దున్నే మా ప్రిన్స్ అయితే ప్రైజీ అయితే ఇడ్లీ కందావా అని ఇడ్లీ అని అడుగుతుంది. ప్రైజీ ఇడ్లీ అను, ఇడ్లీ
ఇడ్లీ అంటే ఏం రా చెప్పింది తెలుగులో?
ఇడ్లీ ఇడ్లీ అంటది, నాకే అర్థమయ్యలేదు.
సరే
అందుకని చాకు ఆడుండదు చెప్పు, చాకు తీసుకొని వస్తే కోద్దాం.
చాకాడ ఫ్రిడ్జ్ మీద చూసి అక్కడ పెట్టే, ప్లేట్ అక్కడ పెట్టి తేపో.
ఏమి
ఫ్రెండ్స్ ఇంకేంటంటే పుచ్చకాయ అనమాట, మా భాషలో కరంగడి పండు అంటారు. దాన్ని అయితే కట్ చేసేస్తాం. సరే మా వాళ్ళు కూడా పనికి వెళ్ళిపోతారు మా అమ్మ మా నాయన, కాబట్టి మేమైతే కట్ చేసేసి అందరికి ఇచ్చేస్తాం, హ్యాపీగా తింటారు. కట్ చేయనా?
కట్ చేయాల, చాలా బరువు ఉండదు.
మళ్ళీ ఏంది చిన్న కాయ నీకు, ఇంత పెద్ద కాయ
చాకు కూడా తీసుకో, నీకు కూడా దొరికినా?
మా దగ్గర ఉంది లేపో.
అది అల్లమ్మ వాళ్ళు కట్ చేసేదిలే, అది మంచిది.
ఇదైతే ఫ్రెష్ కత్తి కాదు, దానికి అడుగుదురా.
సరే
చాలే,
పగిలిపోతుంది.
నువ్వు ఒకటి ఎక్సర్సైజ్లు చేయడం ఆపేస్తే బాగుంటుంది. కిందకి పడేసినావు అనుకో, నేను అది చెప్పేది పడిపోతుందనే.
లేదు పాడిపోతుంది అని భయం అవుతుందిలే. సరే సరేలే, నీట్గా కడిగానా, ఇప్పుడు కట్ చేద్దాం.
చేతులు చల్లగైనా
చల్లగా ఉన్నాయి.
ఇట్లా మధ్యలో కోసి చిన్న చిన్న పీసులు కోద్దున, ఇలా పొడవు కోసి పొడవు పొడవు పీసులు కోద్దున.
మన పొడవే కొయ్యలే ప్రతాప్,
పొడవే
పొడవే కొయ్యి అవతలకి వినోదప్పలకి ఇత్తమ్మ మరదలకి మనకి
పెద్ద ప్లేట్ కావాలి, సరిపోదు.
సరిపోతాలే నేను చెప్తా కదా. అది ఇంకొక ప్లేట్ ఇస్తున్నా, డేగిష్ మీద ప్లేటు,
ఇంకో ప్లేట్దే పెద్దది మన ఓన్లీ ప్లేట్ కావాలా. ఓన్లీ ప్లేట్ అయితే ఫ్రెండ్స్ ఇది ఇంత పెద్దది కదా, అసలు ఈ పండే పడతలేదు.
ఓన్లీ ప్లేట్ కానీ
ఇంక పీసులు ఎక్కడ కోయాలి, నేను ఎక్కడ పెట్టాలి చెప్పు.
పెద్దది ఉండదు, అది తీసుకొస్తాను.
ఇంకో పెద్ద ప్లేట్ దా. కట్ చేస్తున్నారా?
కట్ చేయి.
Are you ready? అమ్మో జీరో ప్రైజ్. ఓమా ఓమా నన్ను బాగా అవుతుంది మళ్ళీ.
అయ్యి ఎర్రగుందిలే పండు.
మామూలు ఎర్ర కాదు, ఇంకా పిచ్చ పిచ్చ ఎర్రగా ఉంది.
ఉండండి ఉండండి డాడీగా
ఇంత ఇది పెద్ద పెద్ద తినడానికి కోసం ఇట్లా తినాలా?
స్వల్ప గోయల్లా బాగుంటుంది. ఇంకా పుచ్చకాయ అయితే కట్ చేశాడనమాట. ఇంకా అందరికైతే ఇచ్చేస్తాను. ప్రైజీ ప్రిన్సీ ఇక చిన్న చిన్న తినండి, మళ్ళీ ఇస్తాను.
అవి తినిన తర్వాత మళ్ళీ ఇద్దులే, పెద్దవి తినలేరు.
పట్టండి. ఎండకు పోతారు కదా, ఇది వచ్చేసి చాలా సలవు అనమాట. దానికే పొద్దున్నే కోసి ఇస్తున్నాను. ఇంకోటి కూడా తిని మామ,
చాలా ఒకటి.
అయితే నువ్వు తీసుకో.
ఇంక నుంచి ఇవే ఎక్కువ తినేది. ఇంకా ఎండకి ఇవే, ఇంకా కలంగడి పండ్లు, జ్యూసులు, మజ్జిగ.
ఇంక ఎండాకాలం వచ్చిందంటే వీటికి ఎక్కువ ఉంటుంది.
ఒక పూట అన్నం ఉన్నా ఇంకా వీటితోనే ఇంకా ఇవే ఎక్కువ తిందాం అనిపిస్తుంది ఈ ఎండకి వేడికి.
ఇంకోటి తీసుకో నువ్వు. వినోద పొలుగుని ఇచ్చేస్తాను.
పైన ఉండదు.
పొద్దు పొద్దున మరీ చలవేమో, పొద్దున ఏం కదా.
ఏం కాదులే, ఇంక ఎండ వచ్చింది.
బాగుండదు.
ఓ చిన్న పాప,
కలంగడి పండు అది తింటుందా? మెంతోటి తింటుందా? అమ్మో.
అమ్మో పట్టు డాడీ. ఏమాయా? హాయ్.
తిందు చూద్దాం ఆగు.
తిందట్లా ఇచ్చేస్తావా? తినదులే పొద్దు పొద్దున్నే.
ఇంకా ఇవైతే వినోదప్పలకైతే ఇచ్చేస్తాను. ఇంక మావ తినమంటే తర్వాత తింటానులమ్మ చల్లగా అనిపిస్తుంది అని ఉందనమాట. ఎండ పొద్దులోనైతే ఇంకా కట్ చేసి ఇస్తాను అవ్వకి. ఇంకా ఈ 3 పీసెస్ అయితే ఇంకా వినోదప్పలకి ఇచ్చేస్తాను.
ఇచ్చిరాపు జాగ్రత్తగా. భోజనం అయితే చేయాలి. భోజనం ముందే ప్రమీల ఇవన్నీ పెట్టింది. పుచ్చకాయ పుచ్చకాయ నిద్రలో కూడా కలవరిస్తుందేమో. సో యాక్చువల్గా నేను చెరుకులో సెమినార్ పని మీద అయితే వెళ్ళాం. వెళ్తే చెరుకులో కొంచెం అలాగే మన ఒక రంగుల పండు తీసుకుందాం తిందామని చెప్పింది అనమాట. సో తినాలనిపించిందేమో తనకి. సో అందుకోసం అని చెప్పేసి ఇంక తీసుకున్నాము. ఇంక తీసుకుంటే ఇప్పుడు పొద్దున్న ఇంక అందరికీ ఇస్తే బాగుంటుంది, పొద్దున్న తిందాంలే అనింది తనే అనింది. ఎందుకంటే పొద్దున్న పొలానికి ఎండలో చేస్తారు కదా, ఎండలో చేసే వాళ్ళకి తిని వెళ్తే మంచిగా ఉంటుంది, సలవ కదా. సో మంచి పండు అనిపించింది అనమాట. సో తనకు అనిపించినందుకే చెప్పింది. ఏరా వచ్చినావా?
వచ్చిన ఇచ్చేస్తే
ఇచ్చేస్తుందా? చెప్పెట్లా తింటావా మరి అన్నం తిందామా?
అన్నం తిందాము, కొంచెంసేపు ఉన్నాక తిందాం. మా అత్త వాళ్ళు పోతారని ఈ టైంకే కోసాం అనమాట. మధ్యాహ్నం కోసం మేము తిన్నా అయిపోదు, ఇంకా వాళ్ళకి తలాకు ఒక పీస్ ఇస్తే అయిపోతుంది అని.
ఏమబ్బా టీవీ బంద్ చేస్తుంది.
ఇంకా నేనైతే అన్న పొద్దు పొద్దున్నే అన్నము చారు అయితే చేసాను అనమాట. టమాటా చార. రోజు పప్పు ఎందుకులే ప్రమీల అంటే మా అత్త ఎర్ర ఎర్ర టమాటా పండ్లు అయితే ఇంక వేసుకొచ్చింది అనమాట. అందుకనేసి పొద్దున్నే టమాటా చార అన్నం అయితే చేసాను. ఇంకా తాలింపు పెట్టలేదు. ఇంకా తొందర అయితే ఎండు మిరకాయలు మిద్ది పైన అయితే ఉన్నాయన్నమాట. తీసుకొని వచ్చి ఇంకా టమాటా చారు అయితే తాలింపు అయితే పెడతాను. అంతా ఇంకా ఎండిపోయినాయి అనమాట. సౌండ్ వస్తుంది కదా ఇటు ఇటు అంటే లోపల విత్తనాలు ఉంటాయి కదా, సౌండ్ వస్తాయి, అట్లయినాయి అనమాట. మా అత్తుండే అట్లా తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టి ప్రేమలు అని చెప్పింది. దీంట్లోకి ఈ తట్టలోకి అయితే వేసుకొని వస్తాను. ఇంకా మిరకాయలు అయితే ఎత్తుకున్నాను అనమాట. కేజీకి కొన్ని తక్కువ ఉంటాయిలేండి. ఇంకా రోజు ఇన్ని ఆరేసినందుకైతే ఇంకా చాలా ఎండిపోయి ఎండ ఎక్కువ ఉండదన్నమాట. ఇంకా అందుకనేసి ఇంట్లోకి అయితే తీసుకొని పోతాను, కొన్ని తాలింపుకి పెట్టుకుంటాను అనమాట. ఏమ్మా ఇప్పుడైతే తిరుగుమాత అయితే పెట్టేస్తాను అనమాట. దీంట్లో వచ్చేసి శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు ఇంకా ఇవన్నీ అయితే ఉంటాయి. ఇంకా లాస్ట్కి ఎండు మిరకాయలు వేయడానికి కూడా ఎండు మిరకాయలు కూడా రెడీగా ఉన్నాయి అనమాట. కరివేపాకు ఇవన్నీ వేసి అయితే తాలింపు పెట్టుకుంటాను. అన్నీ కలిపి పెట్టుకుంటే కొన్ని కొన్ని ఉన్నా కూడా దండిగా అవుతాయి అనమాట. ఇంకా తాలింపు అయితే పెడతాను. అన్నం ఆకలి అవుతున్నది.
సారట్టనల్లా. ఇంకా అన్నం అయితే అయిందనమాట. నిజంగా టమాటా చారు అంటే చాలా ఇష్టం ప్రతాప్కి కానీ మా అత్తకి కానీ నాకు కానీ. పప్పు అంటే అంతటి ఇష్టం ఉండదు అనమాట, పుల్ల పుల్లగా బాగా టేస్ట్ ఉంటుంది. ఇంక అందులో వచ్చేసి నాకు జలుబు చేసింది, ప్రతాప్కి కూడా జలుబు చేసింది. అందుకనేసి ఈరోజు టమాటా చారు చేసి పుల్ల పుల్లగా బాగుంటుందని. తింటావా తిను ప్రతాపు?
తింటా, ఎందుకు తిన్నా?
కాదు అడుక్కోకుండా చేశాను అనమాట. పొద్దున్నే ఇంకేం అడగలలే అని అందుకని అడుగుతున్నా.
ఎవరు వంట అడిగడిగి ఏం చేయర్లే కానీ.
అట్లేం లేదు, అడిగేసేసి ఏం తప్పేముండదు చెప్పు. ఒక్కొక్కరు తింటారు, ఒక్కొక్కరు తినరు అనమాట. అట్లా రాత్రిపూట కూడా ప్రతాప్ నచ్చని కాయగూర ఏదైనా ఉంటే ఇంక ఆ రోజు మా అత్తయ్య తొందర రెండు కొడుగులు తెచ్చి ఏమంటారు, వాడికి సపరేట్ చేసి అమ్మ తినేళ్ళు, రాత్రిపూట తింటే బాగా అని అంటది అనమాట. అందుకని అడిగింది.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇదే అనమాట మా morning అయితే. ఇంక ఎర్లీ morning అయితే ఇంకా కంప్లీట్ అయింది. సో మా అమ్మ అయితే వెళ్తుంది అనమాట పనికైతే. ఇంకా పొద్దునైతే ఈ విధంగా అయితే మనకి గడిచిపోయింది. సరేనా ఫ్రెండ్స్, ఇంకా ఖచ్చితంగా నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాము. ఇంకా మా ప్రమీల మళ్ళీ ఏ డిష్ ఏం ఫిక్స్ అయిందో మళ్ళీ చూద్దాము. సో ఇంకా కుకింగ్ ఇంకా వీడియో అయితే చేయాలి. సో తను మళ్ళీ ఏది ఇంట్రెస్ట్గా ఉందో, తనకు ఏదైతే చేయాలనిపించిందో దాని రెసిపీ అయితే చెప్తుంది. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి సో ఇంకా ప్రమీల ఛానల్కి అయితే వెళ్ళిపోవాలి. సో ఫ్రెండ్స్ ఓకేనా, ఖచ్చితంగా మన బ్లాగ్స్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అవునరా. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ బాయ్.